పదేళ్ల బాలుడు అవలీలగా వేమన శతకాన్ని టకటకా చెప్పేస్తున్నాడు. ఈ బాలుడు తన అద్భుత ప్రతిభతో ఇప్పటికే అనేక రికార్డులు తన ఖాతాలో వేసుకున్నాడు. తాజాగా ఛాంపియన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. ఖమ్మం జిల్లాకు చెందిన ఈ బాలుడి ప్రతిభకు అందరూ ఫిదా అవుతున్నారు. తమ విద్యార్థి ప్రతిభకు అధ్యాపకులు సైతం ఆనందం వ్యక్తం చేస్తూ ఈ చిరంజీవి మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నారు.
మిరపగింజి చూడు మీద నల్లగనుండు పరిడ విల్లు దాని పరిమళంబు గొరిగి చోళ జురుకుమను సజ్జనులు వారి సారమిట్లుండ్రా విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతి సెల్లుచుండు తినక తినక వేము తీయనుండు సాధనమున పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. తమకు కలుగు పెక్కు తప్పులనుగా ఓగు నెరమెంచు నోర్లగాంచి చెక్కిలంబుగాంచి జంతికనగినట్లు విశ్వదాభిరామ వినురవేమ.
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని విశ్వశాంతి విద్యాలయంలో ఐదో తరగతి చదువుతున్న మన్విత్ అనే పదేళ్ల విద్యార్థి వేమన శతకంలోని నూటెనిమిది పద్యాలను అనర్గళంగా చెప్పడమే కాదు, ఏ పద్యం ఎన్నో నెంబరో కూడా చెప్పగలడు. అంతేకాదు, నూటెనిమిది పద్యాల్లో ఏ పద్యంలోని ఏ పదం అడిగినా ఠక్కున చెప్పేస్తున్నాడు. అంతేకాదు, ఆ పదానికి ముందు వెనక వచ్చే పదాలు కూడా క్షణాల్లో చెప్పేస్తున్నాడు. ఒక పదం చెప్తే చాలు, పద్యం మొత్తం టకటకా చెప్పేస్తున్నాడు.
నుండగా అనే ఒక పదం ఉంది. అది ఎన్నో నెంబర్ పద్యం, ఏ పద్యం, ఆ పద్యం మొత్తం చెప్పాలి.
అరవై ఒకటి. తమకు గలుగు పెక్కు తప్పులనుండగా ఓగు నెరమెంచు నోరులగాంచి చెక్కిలంబుగాంచి జంతికి నగినట్లు విశ్వదాభిరామ వినురవేమ.
పట్టు పట్టరాదు పద్యం కావాలి. ఎన్నో పద్యం, ఎన్నో పద్యం, ఆ పద్యం మొత్తం చెప్పు.
యాభై ఎనిమిది యాభై ఎనిమిది. పట్టుబట్టరాదు పట్టి విడవరాదు పట్టి నేని బిగబట్టవల్యు పట్టు విడుట కన్నా పరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
అందుకే ఈ చిన్నారి ఇప్పుడు ఛాంపియన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. సృజన సాహితీ సమాఖ్య ఆధ్వర్యంలో జాతీయ అవార్డు గ్రహీత మధుసూదన్ రాజు పర్యవేక్షణలో జరిగిన ఈ ధారణ అష్టవధాన ప్రదర్శనలో పృచ్ఛకులుగా రమణమూర్తి, మల్లికార్జునరావు, కృష్ణార్జునరావు, రామకృష్ణ, మధుసూదనరాజు, అయ్యదేవర శేషగిరిరావు, శైలజ అడిగిన వివిధ ప్రశ్నలకు అలవోకగా సమాధానాలు చెప్పి మన్విత్ సభికులను ఆశ్చర్యపరిచాడు. విశ్వశాంతి విద్యాలయ యాజమాన్యం పసులేటి నాగేశ్వరరావు, నూరుళ్ల సత్యనారాయణ, బొర్రా వెంకట్రావు పృచ్ఛకులను బాల అవధానిని శాలువా జ్ఞాపికలతో సత్కరించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. మన్విత్ తండ్రి వెంకట్రావు న్యాయవాదిగా పనిచేస్తున్నారు. చిన్నప్పుడే వారి కుమారుడిలోని ప్రతిభను గుర్తించిన వెంకట్రావు దంపతులు ఆ దిశగా ప్రోత్సహించారు. తమ విద్యార్థి champion book of world records అవార్డుకు ఎంపిక అవటం చాలా సంతోషంగా ఉందని పాఠశాల యాజమాన్యం పసులేటి నాగేశ్వరరావు ఆనందం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఈ బాబు చిరంజీవి మన్విత్ విశ్వశాంతిలో ఐదో తరగతి చదువుతున్నాడు. మన్విత్ ఒకటో తరగతిలో ఉన్నప్పటి నుంచి అతను బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇప్పటికే నాలుగు అవార్డ్స్ సాధించ రికార్డ్స్ సాధించడం జరిగింది. దానిలో Telugu book of records, India book of records, A P J Abdul Kalam book of world records. ఇప్పుడు ఈరోజు తాజాగా ఇతను వేమన శతకంపై అష్టావధానం, వేమన శతకం పద్యధారణ అష్టావధానం చేయటం ద్వారా ఈ బాబు ఛాంపియన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి ఎంపిక కావటం జరిగింది.